ముఖ్యమంత్రి పీఠాన్ని జగన్మోహన్ రెడ్డి మరోసారి అధిరోహించాలని ఆకాంక్షిస్తూ కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి మహారుద్రాభిషేకం చేపట్టారు. కోవూరు నియోజకవర్గం కొడవలూరు మండలం నార్త్‌రాజుపాలెంలో అట్టహాసంగా చేపట్టిన నారికేళ సహిత పాదరస లింగేశ్వర మహారుద్రాభిషేకంలో శివలింగాలను ప్రతిష్ఠించి వైభవంగా పూజలు నిర్వహించారు. భక్తి పార్వస్యంతో శివుని దర్శించుకునేందుకు అధిక సంఖ్యలో భక్తులు విచ్చేశారు. ఎన్నడూ లేని విధంగా ఎంతో వైభవంగా మహారుద్రాభిషేక కార్యక్రమాలు చేపట్టగా వైసీపీ శ్రేణులు, అగ్రనేతలు పాల్గొననున్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు చూపురులను ఆకట్టుకున్నాయి.
నాడు తిరిగి మన
నమస్తామ్రాయ దారుణాయ నమః పరపతయే నమో ఉగ్రాయ భీమాయ నమో అగ్రే వదాయ
భక్తులందరికీ విజ్ఞప్తి, దయచేసి బయట ఉన్న వాళ్ళందరూ, ఇక్కడ ఉన్నటువంటి బయట ఉన్నటువంటి భక్తులందరూ దయచేసి వేదిక వద్దకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
అగ్నిస్తమే ధర్మస్తమే అగ్నిస్తమే సూర్యస్తమే.
భక్తులందరికీ విజ్ఞప్తి, దయచేసి ఇటువంటి భక్తులందరూ వేదిక ముందు వచ్చి కూర్చోవాల్సిందిగా అందరినీ సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం. మహారుద్రాభిషేకం అత్యంత ఒక ప్రక్క స్ఫటికలింగం, మరొక ప్రక్క పార్థివలింగం, ఇంకొక ప్రక్క అటువంటి మహా కార్యక్రమంలో అందరినీ పాల్పంచుకోవాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
సర్వేభ్యః సర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యః హర హర మహాదేవ.
మే- న- మీకు అని నమో నతో అయ్యా ఒక ని- ఒక నిమిషం, లేదా మైక్ లేకుండా కంటిన్యూ చేయండి, మీకు అంతరాయం లేకుండా. ఎందుకంటే ఈ నమస్తేలో చెప్పేటటువంటి విశేషమైన అర్థం ఉంది. నమో జ్యేష్ఠాయ జ్యేష్ఠులకు నమస్కారం. మధ్య బంధుమిత్రులు అందరూ కూడా ఈ నమ్మకంలోనే నమస్తక్ష నమో నమో కులాలే ఎమ్మెల్యేగా ఎన్నుకోబడ్డారు, మంత్రివర్యులుగా కూడా చేశారు. అలాగే నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు కూడా ఆరు పర్యాయాలు ఆయన ఎదుగుతారు. కనుక మరలా why not one seventy five.
రాబోతూ ఉన్నారు కాబట్టి త్రిశూలము అప్పగించడం మన సంప్రదాయం కాబట్టి వారికి స్వాగతం పలకడం కోసం అందరూ కూడా వేదిక నుండి ఆశీనులు కావాల్సిందిగా కోరుకుంటున్నాము. కార్యక్రమానికి రాజ్యసభ సభ్యులు గౌరవనీయులు దయచేసి ఫోటోలు మళ్ళీ తీసుకోవద్దు, ముందు ఖాళీ చేయాలి వేదిక. దయచేసి దయచేసి వేదిక ఖాళీ చేయాలి. దర్శనం చేసుకున్న వాళ్ళు ఈ కార్యక్రమం.
घर घर तिरंगा, रथ घर तिरंगा।
సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో Republic Day celebrations. Kanchi, Dharmavaram, Benares, ikat, designer saris, catalogue saris, churidars, dress materials, ghagras, western wear, children readymades, gents readymades pi one plus one, one plus two combo offers. ప్రత్యేక కౌంటర్ లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ పై అదనంగా థర్టీ పర్సెంట్ వరకు అధికంగా పొందండి. ఈ అవకాశం జనవరి ఇరవై ఆరు వరకు మాత్రమే. అంతేకాకుండా మీరు ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. జనవరి ఇరవై ఆరున జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.